MONEY VIDYA SADHANA ఛానల్ను చూస్తున్న, ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. పెద్దవారికి నమస్కారములు. మీరు సమాజంలోని ఏ రంగంలోని వ్యక్తుల్ని అయినా మీరు ఎలా ఎదిగారు అని అడగండి, సమాధానాలు ఇలా చెబుతారు. మొదటిది, మేము పుస్తకాలు చదివి ఎదిగామని. రెండవది, సమాజంలోని మనుషుల జీవితాలను చదివి ఎదిగామని. మూడవది, వారి పరిస్థితులను చూసి ఎదిగామని. వీటిలో ప్రతి ఒక్కటి సత్యవంతమైనదే. కావున దీన్ని బట్టి మీరు మీ జీవితంలో మీకంటూ ఓ ప్రత్యేకత రావాలంటే ఏదో ఒక దానిని అనుసరించాలి, సాధన చేయాలి. మీ జీవితంలో మీకు మీరు ఉపయోగపడాలి, మీ కుటుంబానికి ఉపయోగపడాలి, మీ స్నేహితులకు ఉపయోగపడాలి, ఈ సమాజానికి ఉపయోగ ఉపయోగపడాలి. మీరు ఒక్కరు బాగుపడితే, అనగా డెవలప్ అయితే ఎంతోమంది ఆనందిస్తారు. ఓసారి ఆలోచించండి. కావున ప్రతిరోజు ఒక గంట అయినా మీరు ఇష్టమైన పుస్తకం చదవండి, జీవితానికి సంబంధించే పుస్తకం. ఈ ప్రపంచంలో బిల్గేట్స్ అనే వ్యక్తి అందరికీ తెలిసిన వ్యక్తే. ఆ కోటీశ్వరుడు అన్న మాటలు ఏమిటి అంటే, పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, కానీ పేదవాడిగా మరణించడం పేదవాడిగా మరణించడం మనం తప్పే అవుతుంది. కావున మీ జీవితం ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానం ఎదగాలని, ధనవంతులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఆలోచనల ద్వారా మీరు తప్పక ధనవంతులవ్వచ్చు. శీఘ్రమేవ మనోసిద్ధి ప్రాప్తిరస్తు. మీ మనీ విద్యా సాధన పరిచయకర్త మీ విబిఆర్. మిమ్మల్ని కోరేది, మీతో పాటు మీకు తెలిసిన వారికి కూడా ఇది షేర్ చేయాలని, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.